తీర్మానించే నా చేత్తోనే గన్ పట్టుకునేలా చేశారు కిరణ్ బేడి మీద మీరు పెంచుకున్న అభిమానాన్ని ఆవేశంగా మార్చుకోవద్దు చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోకూడదు న్యాయాన్ని రక్షించడానికి మేము ఇది న్యాయస్థానం అవమానించకండి గౌరవించండి దయచేసి అందరూ వెనక్కి వెళ్ళండి వెళ్ళండి ప్లీజ్ వెళ్ళండి వెళ్ళండి ప్లీజ్ ఈ హెడ్ కానిస్టేబుల్ వెంకటప్పయ్య కిరణ్ బేడి గారిని పోలీస్ ఆఫీసర్ని చేసింది డబ్బు సంపాదించాలనే దురుద్దేశంతో దానికి కిరణ్ బేడి గారు సహకరించలేదు ఆ టైంలో పాలకులలో పిక్ పాకెటింగ్ చేసే ఈ భాగ్యలక్ష్మి చూడ్డానికి తన కూతురులా ఉండడం వల్ల ఈమెని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి వీళ్ళిద్దరూ కలిసి కిరణ్ బేడిని హత్య చేశారు కిరణ్ బేడి స్థానంలో ఈ భాగ్యలక్ష్మిని కూర్చోబెట్టి మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్నే నిజాయితీ పరురాలైన కిరణ్ బేడిని హత్య చేసిన ఈ హంతకులిద్దరిని సెక్షన్ త్రీ టూ ప్రకారం కాదు ఈ ప్రజలందరి సమక్షంలో ఉరితీయాలి ఈ హంతకుల నిజస్వరూపాలను బయట పెట్టిన ఆ ముగ్గురు పెద్ద మనుషుల పెద్ద మనసును తమరు గుర్తించి శాసనసభ ముందు రాతి కాదు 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 కాదు

ప్రసిద్ధి. কই কই దీని తరపున వాదించడానికి సిగ్గులేదరా నీకు? జనాల చెప్పులు విసిరేసినా ఈ కేసు వాదించాలన వచ్చావే? నీకు లేదా విత్ యువర్ కైండ్ పర్మిషన్ ఇలా లార్డ్. సిగ్గుదేనికి మాడియరా లార్డ్ ఫ్రెండ్? మన ప్రీతమ నాయకారు ఇందిరాగాంధీని కాల్చి చంపారు. నేరస్థులు మనందరికీ తెలుసు. అయినా వాళ్ళు నిరపరాధులంటూ పదేళ్ళు వాదించారు. ఎవరు మన లాయర్లే అలాగే రాజీవ్ గాంధీని హత్య చేసిందెవరో తెలిసి కూడా వాళ్ళని రక్షించాలని చూసిందెవరు మన లాయర్లే వాళ్ళు నిరపరాధులని వాదించింది కూడా మన లాయర్లే పార్లమెంటులో బహంబు పెట్టారు కానీ మొన్నటి వరకు వాళ్ళు నిరపరాధులని వాదించింది మన లాయర్లే సమాజంలో నేరస్తులు దొంగలు కావలసినంతమంది ఉన్నారు ఉన్నారా ఉన్నారు ఎందుకని మనలాంటి లాయర్లు వాళ్ళని రక్షించడం వల్ల మిలాట్ అంత పెద్ద కేసులతో పోల్చి చూస్తే దిస్ సీన్స్ టు బి ఏ పెట్టి కెస్ మిలాట్ అందుకని వాళ్ల నేరం నిరూపించేంత వరకు వాళ్ళు నేరస్తులు కాదు నిందితులు మాత్రమే బేస్డ్ ఆన్ దట్ ఈ నిందితుల తరఫున వాదించదలుచుకున్నాను అండ్ దీస్ ఆర్ మై డాక్యుమెంట్స్ మిలాట్ మిలాట్ నా ల్యాండ్ ఫ్రెండ్ ఇందాక అన్నట్టు ఆ ముగ్గురి తాలూకు కంచు విగ్రహాల్ని అసెంబ్లీ ముందర తర్వాత పెట్టచ్చు కానీ అంతకన్నా ముందు వాళ్ళని బోన్ లో ప్రవేశపెట్టండి భూపతి నరసింహ నమస్కారం గురు కోర్టుకు పెట్టండి నమస్కారం చూడండి ఆ బోన్ లో ఉన్న ఆవిడెవరో మీకు తెలుసా ఎందుకు తెలీదు మన కిరణ్ బేడిని చెప్పిన పాలకొల్లు కాదు కిరణ్ బేడి అని అంటాను లేదు సార్ కిరణ్ బేడి ఖచ్చితంగా చచ్చిపోయింది ఈమె పేరు భాగ్యలక్ష్మి అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలరు కిరణ్ బేడి చనిపోయింది కాబట్టి కిరణ్ బేడి చనిపోయిందని మీకు ఎలా తెలుసు అనే మేము చూసాం సార్ ఏం చూసారో కోర్టుకి చెప్పండి సార్ ఈ విడ కిరణ్ బేడిని చంపడం మా కళ్ళారా చూశాం ఎక్కడ వరంగల్ హైదరాబాద్ వరంగ హైదరాబాద్ హైద్యే కన్ఫ్యూజన్ నో నో కన్ఫ్యూజన్ ఏదో ఒకటి చెప్పండి మెదక్ వరంగల్ హైదరాబాద్ హైవే పాయింట్ మే ప్లీజ్ బి నోటెడ్ మీ లాస్ట్ మీరు మెదక్ ఎందుకు వెళ్ళారు ఫామ్ హౌస్ పర్చేస్ చేయడానికి మీరందరూ మెదక్ వెళ్తుండగా ఈవిడే కిరణ్ బేడిని హత్య చేయడం మీరు కళ్ళారా చూశారు చూసారా ఏ టైంలో మీరు నోరు మూసుకుంటారా మధ్యాహ్నం ఎగైన్ కన్ఫ్యూజన్ పొద్దున రాత్రి మధ్యాహ్నం పాయింట్ మే ప్లీజ్ బి నోటెడ్ మీ లార్ ఏంటి మై లర్న్ ఫ్రెండ్ హోంవర్క్ సరిగ్గా చేయించలేదా కిరణ్ బేడిని హత్య చేస్తూ ఉండగా మీ ముగ్గురు అక్కడే ఉండి ఎవరు రక్షించడానికి వెళ్ళలేదు రైట్ అది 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 ఎందుకు వెళ్ళలేదు నాకు అర్థమైంది డిఫికల్ట్ మై లార్ పాపం ఆ సందర్భంలో చాలా భయపడి ఉంటారు అందుకే వీళ్ళేం సహాయం చేయలేకపోయా అవును దుర్గాదేవిలా కనిపించింది భయంకరంగా ఉంది చూడండి కిరణ్ బేడిని హత్య చేసినప్పుడు ఈవిడి చేతుల్లో ఏ ఆయుధం ఉంది కత్తి గుడ్ వెరీ గుడ్ కనీసం ఇప్పటికైనా మీ ముగ్గురు ఓ అండర్స్టాండింగ్ వచ్చారు అవును సరే పాపం చనిపోయిన కిరణ్ బేడికి మీరు ఏ సహాయం చేయలేకపోయారు కనీసం బాడీనైనా పోలీసులకు అప్పగించొచ్చు కదా అంత ఛాన్స్ ఎక్కడ ఇచ్చిందండి ఈవిడే కాల్ చేసి బూడిచ్చేసేసింది బూడిదా మీలాద్ అంటే బాడీ మొత్తం కాలి బూడిదయ్యే వరకు మీరందరూ అక్కడే ఉన్నారు రాయ్ మిలాద్ హత్య జరుగుతూ ఉండగా చూస్తూ నిలబడ్డాం శవం కాలి బూడిదయ్యేంత వరకు ప్రత్యక్ష సాక్షులా చూస్తూ నిలబడ్డామని వీళ్ళు చెప్తున్న కట్టుకథలు వినడానికి చాలా బాగుంటాయి మిలా ఇది కట్టుకథ కాదు కిరణ్ బేడిని చంపుతుండగా చూసింది నిజం మీకు కొడుకు ఉండాలి కదా అతను ఎంతో బాగా చూసుకున్నారు కదా ప్రాణప్రదంగా అలాంటి కొడుకు పైగా వంశోద్ధారకుడు ఈ మధ్యనే చనిపోయాడు రైట్ మిస్టర్ భూపతి లుక్ ఎట్ మీ నిజానికి మీ కొడుకు చనిపోలేదు హత్య చేయబడ్డాడు ఆ విషయం మీకు తెలుసు ఎవరు హత్య చేశారు భూపతి చూడండి ఎవరు హత్య చేశారు మీ కొడుకును హత్య చేసింది ఎవరో మీకు తెలుసు హత్య చేసింది ఎవరు హత్య చేసింది ఎవరు లుక్ ఎట్ మీ భూపతి మీ బిజినెస్ కి అనుక్షణం అడ్డుపడింది ఎవరు మీ ఈ స్థితికి కారణం ఎవరు కిరణ్ దాంట్లో బతుకున్న భూపతి అదొకటి పాలవడానికి కారణం ఎవరు మీ ఒక్క గారి హత్య కారణమైన వాళ్ళని ఏం చేశారు చంపేశారు మీ వంశోపాధిని హత్య చేసింది ఎవరో మీకు తెలిసిన తర్వాత

ఇతను పిచ్చాడు పిచ్చాడు ఇతను నిజంగా పిచ్చాడు జడ్జి గారు ఇతను ఎవరిని చెప్పలేదు కిరణ్ బేడి అనే సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ ని హత్య చేసినందుకు ఈ ముగ్గురు హంతకులకి ఐపీసీ త్రీ నాట్ సెక్షన్ ప్రకారం ఉరి శిక్ష విధించడం అయినది కానిస్టేబుల్ వెంకటప్పయ్య ఉద్దేశం మంచిదైనప్పటికీ చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకోవడం తప్పు దేశ రక్షణకే సేవ చేసే ప్రతి వ్యక్తి పోలీసేనని కానిస్టిట్యూషన్ ఆఫ్ ఇండియా పేర్కొంది ఈ ఆధునిక హక్కు ప్రకారం

ఇక మిగిలిన వాళ్ళకి ఎంతిస్తున్నారో ఎక్కడి నుంచి తెచ్చిస్తున్నారో మీకు ఇచ్చేది ఒక లెక్క మీ డిపార్ట్మెంట్ నుంచి మొదలుపెట్టి శాసనసభలో కూర్చున్న మన మంత్రులందరితో అందరితో పాటు వాళ్ళ చుట్టూ ఉండే వందల మంది లంచగుండల్ని మెయింటైన్ చేస్తున్నాం మేడం ఇలా ఇంత మందికి ఇచ్చాక మీకేమి మిగులుతుంది మేమేమైనా మా జేబులో తీస్తున్నామా అంత కస్టమర్ల నెత్తి మీద రుతుకున్నాం అత్త సొమ్ము అల్లుడి దానమంటారే మేమే దిలీప్ మేడం వీళ్ళందరినీ లోపలికి తోసే దీన్ని ఎవిడెన్స్ గా తీసుకొని కేసు ఫైల్ చేయి ఏంటి మేడం జోక్ చేస్తున్నారా షట్ అప్ మీరు ఏమైనా న్యాయమైన పనులు చేస్తున్నారా మేడం ఇది చాలా అన్యాయం మోసం చేస్తున్నారు మీరు ఏంటి అలా చూస్తూ నిలబడ్డారు లోపలేండి కొరకలారా అది చెప్పిన మాయ మాటలు నమ్మొద్దు నేను ఆ రోజే చెప్పాను నా మాట విన్నారా ఇప్పుడేమైంది ఈ రోజు మన డబ్బు దశకం అన్ని దొబ్బేసి మనల్ని లోపలేసింది ఏమైనా కిరణ్ అంటే కిరణ్ బేడియేరా జరిగిన అన్యాయం గురించి చెప్పాలని వచ్చారు ఏమైంది మర్యాదగా సహించాయి ఎట్టి పరిస్థితుల్లో సంతకం పెట్టను నా ప్రాణం పోయినా పెట్టను

ఇప్పుడు ఏడ్చి ఏం ప్రయోజనం భయపడింది ప్రాణం గురించి కా మానం గురించి ఆ చేసుండకపోతే ఆ నవడీ వీళ్ళిద్దరి జీవితాన్ని నాశనం చేస్తుండేవాళ్ళు రైతులకి ప్రభుత్వం సహాయం చేస్తుందని చట్టం మా పక్షానే ఉందని మేము నమ్మేం చూడు అదే అదే నమ్మా మేం చేసిన పెద్ద తప్పు ఈ విషయం గురించి కంప్లైంట్ ఇస్తే ఎవరూ పట్టించుకోలేదమ్మా నీకేమయ్యా ఇద్దరు వయసుకొచ్చిన కూతుళ్ళున్నారు బతికేయంటూ చాలా మేము మీ గురించి ఎంతో విన్నాం ఎందరికో మీరు న్యాయం జరిగేలా చూసారని కూడా విన్నాం ఇప్పుడు మా అమ్మాయిల భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది మేము మిమ్మల్ని నమ్ముకున్నాం తల్లి దయచేసి మాకు దారి చూపించు తల్లి దయచేసి మాకు దారి చూపించు లేవండి మాకు న్యాయం జరిగేలా చూడు తల్లి న్యాయం జరిగేలా చూడు ఏమే డూప్లికేట్ కిరణ్ ఇంత పొద్దున్నే నేను నీకు గుర్తొచ్చానంటే డూప్లికేటే కానీ నేను ఇచ్చే కోటింగ్ మాత్రం ఒరిజినల్ అందుకే పొద్దున మధ్యాహ్నం సాయంత్రం రాత్రి అనే తేడాలు ఉండవు సరే ఇంతకి విషయమేంటి నువ్వు మల్టీప్లెక్స్ షాపింగ్ మాల్స్ కట్టడానికి సర్వే నంబర్ వన్ సిక్స్టీ టూ బార్ ఎయిట్ మాధవరావు భూమిని దౌర్జన్యంగా అతని దగ్గర నుంచి లాక్కున్నావు కదా మర్యాదగా ఆ పేపర్స్ తిరిగిచ్చాయి ఏమన్నా పాలకొలు టౌన్ లో చీప్ గా వ్యాపారం చేసే స్థలం అనుకున్నావా ఇది హైదరాబాద్ ఒక్క గజానికి కూడా ఎంత ఎంత రేటు పలుకుతుందో తెలుసా అందుకే రా మర్యాదగా ఇచ్చేయమంటోంది నేను కబ్జా చేసిన స్థలాల్లో ఇది ఎన్నోదో నాకే తెలీదు ఒక్కసారి నా కన్ను పడిందంటే ఆ స్థలం నాదే పెట్టేపోనం ఇంత అనర్థం జరగడానికి కారణం నువ్వే ఆ శివలింగం కనిపించగానే ఒళ్ళుపై తెలియకుండా రచ్చిపోయావు నీ యదవ సెంటిమెంట్ వల్ల కోట్ల రూపాయలు నష్టపోయావు అయ్యో నేను పరమశివుడి భక్తుడిని గురు నా ఒంటి మీదకి పోనకం వస్తే నేనేం చేస్తుంటానో నాకే తెలీదు ఎందుకు అందరూ ఏంట్రా రూపాయి అయి బాబు రూపాయ రూపాయికి అవుతుందా వస్తుందా రాదా నాకు తెలియదు కానీ బెచ్చమడి వేసాను కామన్ పీపుల్స్ అనుకున్నావా ఏదో మన హైదరాబాద్ అలా అయిపోవాలి ఇలా అయిపోవాలి పెద్ద హైటెక్ సిటీ అయిపోవాలని కంటారు తెల్లవారులు నైట్ క్లబ్ లు తిరుగుతూ పోలీసు వాళ్ళు పట్టుకుంటే డబ్బులు ఇవ్వడానికి మీకు ఏ నొప్పి ఉండదే అడ్డదారుల్లో సంపాదించిన తిని చచ్చేలోగా నాలాంటి అడుగు పది రూపాయలు నీ బెచ్చవేస్తా పోదానుకున్న వాళ్ళు ఎంత కోపం ఎవరా బెచ్చగాళ్ళు రే ఈ చాంద్ర అని ఏరియాలో మా హావా ఎలా నడుస్తుందో నీకు ఏమన్నా తెలుసా అన్ని పోలీస్ స్టేషన్ లో మా గురించి అడుగు తెలుస్తుంది ఎవరి మీద

ఏ యాంగిల్ లో చూసినా మగాళ్ళ కనిపించవేట్రా నువ్వు మేసం కూడా లేదు నీకెవడ్రా ఓటేసేది ఈ అమ్మ తల్లి గాళ్ళతో మనకేంది మాటలు వీళ్ళకి కూడు లేదు గూడు లేదు ఎవరైనా పాసిపోయిన సద్దెన ముస్టేస్తే వాసన పీల్చుకుంటే వెళ్ళే యాతవలం ఏ నవండ్రా నవండే నవండే అమ్మ తల్లి రాయిలా ఏంటి చూడమ్మ తల్లి అసలు నీకు సపోర్ట్ ఎవరు पूरा <laughs> देखो oh, <laughs>